ప్రకటన గ్రంథము లవొదికయ సంఘము రెండో పార్టు మేము ఇప్పుడు చెప్తున్నాము. ముందు ఒకటో పార్టు విడుదల చేసి ఉన్నాము. ఇది చూసిన ప్రతి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, తర్వాత షేర్ చేయండి. వచ్చే ఇంకా మిగిలిన ప్రకటన గ్రంథంలోని అన్నీ కూడా మీకు వస్తుంది. జాగ్రత్తగా చూసి గమనించండి. జయించువాని నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండనిత్తునని ఉన్నది. ఏంటి జయించి? ఈ లోకాన్ని జయించి, ఈ లోకంలో ఉన్న సాతాన్ని జయించి, మనము దేవుని చిత్త ప్రకారంగా నడిచిన ఎడల అప్పుడు నాతో కూడా మిమ్మల్ని నా ప్రక్కన కూర్చోపెట్టుకుంటాను అని ప్రభు చెప్తున్నాడు. తప్పు. ప్రకటన 3:11. అపోస్తుడైన పౌలు 2 తిమోతి 1 కూడా చెప్పినట్లు అంత్యదినములలో అపాయకరమైన కాలము వచ్చునని తెలియుచున్నది. ఇక్కడ అంత్యదినాలలో అంటే లాస్ట్ సమయములో, ఈ లవొదికయ లాస్ట్ సమయం అనేది ఇప్పుడు ఏర్పడుతుంది. అపాయకరమైన కాలము, ఇది చాలా డేంజర్ అయిన కాలము, లాస్ట్ కాలము. మన క్రైస్తవులకి మంచి కాలం లవొదికయ సంఘ కాలం, సంఘం ఎత్తబడే కాలం. అందుకనే అపాయకరమైన కాలంలో అది దేవుని నమ్ముకోలేని వాళ్ళకి తెలియచున్నది. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు ఒకటి, ఈ లోకంలో స్వార్థప్రియులు ఎక్కువగా ఉన్నారు. రెండు, ధనాపేక్షకులు, ధనాన్ని ఏ రోజుగా రోజు సంపాదించాలని ఆశపడి దాని మీదే మనసంతా కేంద్రీకరించి దేవుణ్ణి మరిచి, దేవుని ప్రార్థన మరిచి, సన్నిధి మరిచి, దాని మీదే మన హృదయమంతా పెట్టుకున్న రోజున మనము ధనాపేక్షలము, దేవునికి మనకి సంబంధము ఉండదు. మూడు, బింకములాడివారు, నిజాన్ని వదిలి అబద్ధమే నిజమని ప్రతి వాళ్ళతో కూడా ఇప్పుడు యూట్యూబ్లో మనం చూస్తున్నాము. ఈ బింకములాడేవాళ్ళు, వాళ్ళు అన్నదే నిజము అని విధంగా మాట్లాడేవాళ్ళు. నాలుగు, అహంకారులు, ఈ అహంకారులు నాకు నేనే ధనవంతుడిని, నాకు ఏది అక్కర్లేదు, ఎవరి సహాయము అక్కర్లేదు, దేవుడు అంటేనే లేడు, ఏది లేకపోతే వేరే వేరే దేవుళ్ళే కానీ యేసు ప్రభు దేవుడు కాడు అని చెప్పే అహంకారులు కూడా ఈ అహంకారుల సమస్య. 5, దూషకులు. దేవుణ్ణి దూషకులు, తర్వాత తల్లిదండ్రులకు అవిధేయులు, దూషకులు. వీళ్ళు ఇష్టానుసార ప్రకారంగా దూషించటం, తల్లిదండ్రుల్ని తిట్టటం, తల్లిదండ్రుల్ని ఈ రోజుల్లో ధనము కోసము ఆస్తి కోసము మరి చంపటం, అన్నదమ్ములు కొట్టుకుంటాం, రకరకాలుగా సమస్యలు. 7, కృతజ్ఞత లేనివారు. దేవుడు పంచభూతాల్ని మనకిచ్చారు. ఈ పంచభూతాలని ఇచ్చిన తర్వాత దేవుడు నాకేం చేశాడు, నాకేం చేశాడు అని రకరకాలుగా చెప్పుకునేవాళ్ళు. ఈ పంచభూతాల్లోని ఒక్కడ తీసిన మానవుడు బ్రతకరు. ఈ కృతజ్ఞత లేనివారు, దేవుడు ఇచ్చిన దాన్ని కూడా అనుభవించి మాకేం చేశాడని కృతజ్ఞత లేనివారు. 8, అపవిత్రులు. ఈ అపవిత్రులు ఎన్ని చెప్పినా కూడా నమ్మలేని వాళ్ళు, నిజాన్ని నమ్మకుండా అబద్ధానే నమ్మేవాళ్ళు. 9, అనురాగ రహితులు. ఈ అనురాగ రహితులు అనగా మరి తెలిసి కూడా తెలియలేని స్థితిలో మిగిలిపోయిన వాళ్ళు. ఈ అనురాగ రహితులు అన్నీ తెలుసు కానీ తెలియనట్టు నాకెందుకులే అని దాన్ని ఎవరన్నా తీసుకోకుండా ఇష్టప్రకారంగా మాట్లాడేవాళ్ళు. 10, అతి ద్వేషులు. ద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు, మనం ఏ రూపంగా ఎదటి వాడిది సంపాదించుకోవాలి, సాధించాలి, అలాగే డబ్బులు పెట్టి వడ్డీల మీద వడ్డీలేసి తీసుకోవాలి, అతి ద్వేషులు వీళ్ళు. 11, అపవాదులు. అపవాదులు, అబద్ధ సాక్ష్యాలు పలికేవాళ్ళు. బయట మనుషుల దగ్గర అప్పుడప్పుడే మాట మారిపోతారు, కోర్టులో మాటలు మారిపోతారు, డబ్బు ఇచ్చే కొద్దీ ఏదైనా కూడా మాటలు చెప్పేవాళ్ళు. 12, అజితేంద్రియులు. ఈ అజితేంద్రియులు మరి ఎవరికి కూడా లొంగకుండా దేవుడు లేడని వాళ్ళ ఇష్టప్రకారంగా వాళ్ళు మాట్లాడే విధానం కలిగిన వాళ్ళు. శరీర ఇచ్చలను జయించలేని వారు కూడా. శరీరము, ఈ శరీర రెచ్చలు, శరీరము ఎన్నో పాపాలకు అలవాటు పడి దానికే లొంగిపోయేవాళ్ళు, ఇష్టానుసార ప్రకారంగా మాట్లాడేవాళ్ళు, ఈ శరీర రెచ్చలు తీర్చుకునేవాళ్ళు. 13, కుట్రలు, క్రూరులు, క్రూరులు.
వీళ్ళు చాలామంది క్రూరులు. ఈ క్రూరత్వాన్ని లూసిఫర్ సాతానుకు ఉంది. ద్రోహులు, క్రూరులు, మూర్ఖులు, ఇవన్నీ కూడా అతనికి బిరుదు ఇచ్చిన పేరు. అలాగే క్రూరులు, వీళ్ళు ఎంత బలహీనమైన, ఎంతమంది ఎన్ని విధాలంగా చెప్పినా కూడా వీళ్ళు జాలి పడలేని వాళ్ళు. నాకేమిటి ఆ కుటుంబం నాశనం అయిపోతుంటే, నాకేమిటి వీళ్ళు పాడైపోతుంటే అన్న ఉద్దేశం కలిగిన వాళ్ళు క్రూరులు. 14 సజ్జన ద్వేషులు. వీళ్ళు ఎంత చెప్పినా కూడా మనకి మాట వినరు, వాళ్ళ ఇష్ట ప్రకారంగా జరిగిస్తారు, మన మాట కాదు. అసలు బైబుల్ సిద్ధాంతాన్ని అమలుపరచరు, అసలు బైబులే లేదంటారు, లేకుంటే బైబుల్ బూతు బైబుల్ అంటారు, రకరకాలుగా దీన్ని ద్వేషిస్తారు. 15 ద్రోహులు, ద్రోహము, ఒకరికి ఒకరికి ద్రోహం చేయుట. ఏంటి? డబ్బు తీసుకొని నాకు ఇవ్వలేదను, లేకుంటే ఇస్తానను, లేకుంటే వీళ్ళు ఎంత శ్రమలో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా నా ఇస్తానులే పో అని ఎత్తట బాధని గ్రహించలేని వాళ్ళు ద్రోహులు. 16 మూర్ఖులు. పెద్దలు చెప్పినా చిన్నలు చెప్పినా నా మాటే జరగాలి, నేను చెప్పిందే సిద్ధాంతం, అది తప్పైనా రైట్ అయినా అని వాళ్ళ మాటని వాళ్ళు ఎక్కించుకుంటాం, వాళ్ళ మాటనే నడపాలని ఆశపడటం మూర్ఖులు. 17 గర్వాంధులు, గర్విష్ఠులు. నేనే, నాకు దేవుడు లేడు, తర్వాత సమాజం లేదు, అధికారులు లేరు, ఏ అధికారులు లేరు, బోధకులు లేరు, అందరికంటే నేనే అన్ని విషయాల్లోని నేనే సంపాదించుకున్నాను, నేనే గొప్పవాణ్ణి అని చెప్పుకుంటాం గర్వందులు. 18 దేవుని కంటే స్వభావానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. దేవుని కంటే శుభ అనుభవము ఎక్కువ ప్రేమించేవారు. దేవుడు ఉన్నాడు, సింహాసనం ఉంది, అతనికి ఉన్నాయన్నీ, దేవదూతలు, పరిశుద్ధులు సర్వము అతని స్తుతిస్తున్నాయి, గణపరుస్తున్నాయి, ప్రార్థిస్తున్నాయి. అతనికంటే ఇంకా ఎక్కువ అనుభవం నాకు కావాలి. డబ్బు సంపాదించాను, నా దగ్గర డబ్బు ఉంది, ఎన్ని కోట్లన్నా ఉన్నాయి, ఎంత ధనమైనా ఉంది, నాకు దేవుని కంటే ఎక్కువ ఐశ్వర్యం కావాలి అని అనేవాళ్ళు. 19 పైకి భక్తి గలవారుగా ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు అయి ఉందురు. ఆదివారం ప్రార్థనగా రావటం, శుక్రవారం రావటం, 40 రోజులు ఉపవాసాలు చేయటం, లేకుంటే మరి దేవుని యందు విశ్వాసము ఉన్నట్టుగా నటించేవాళ్ళు. ఈ నటన అనేది పొదువుల వరకే, హృదయంలో దేవునికి చోటు లేదు. దావీదు మహారాజుని దేవుడు హృదయాన్ని పరిశీలించాడు. ఆ హృదయం చూస్తే జీరోలో ఉంటుంది, పొదులు మాత్రము ఇష్టప్రకారంగా మాట్లాడితేనే ఉంటుంది. కానీ నేను ఎక్కువ ప్రార్థించాను, దేవుళ్ళలోనే ఉన్నాను అంటారే కానీ హృదయం మాత్రం బాధపడి కన్నీరు కార్చకుండా మిగిలిపోయిన వాళ్ళు. ఇటువంటి స్థితి కలిగిన వారు దౌర్భాగ్య స్థితి నేటి సంఘాల్లో ఉన్న వారిలో కూడా ఉన్నది. మరి ఈ 19 స్థితి కలిగిన వాళ్ళు నేటి సంఘంలో వారితో కూడా, ఈ ప్రతి సంఘంలో కూడా ఈ దౌర్భాగ్యమైన స్థితి ప్రతి సంఘంలో కూడా ఉంది. దిక్కుమాలిన వాడవు. ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు ధనవంతుడు అనుకుంటున్నావేమో, కానీ దిక్కుమాలిన వాడవు అంటున్నారు. దిక్కై ఉన్న దేవుని విడిచిపెట్టి, మన అందరికీ దిక్కు దేవుడు. దేవుడు అంటే యెహోవా తండ్రి, యేసు ప్రభు. యేసు ప్రభుని పూజించిన యెహోవా తండ్రిని పూజించినట్టే, యెహోవా తండ్రిని పూజించిన యేసు ప్రభుని పూజించినట్టే. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి బోధని ప్రజలకి తండ్రి అలాగే కుమారుడు వాళ్ళు ఇద్దరి విషయాల్ని క్లియర్గా అర్థమయ్యేలాగా మనకు బోధించేదే పరిశుద్ధాత్మ దేవుడు. లౌకికమైన వాటి వైపే చూచుచూ, ఈ లోకము లౌకికం, ధనము, ఆస్తి, ఇష్టానుసార ప్రకారంగా ఖర్చు పెట్టడానికి ధనం ఉంది, ఎంత కావాల్సిందంటే అంత ఉంది కనుక లౌకికంగా ఆనందం పొద్దు నుంచి సాయంత్రం, సాయంత్రం నుంచి పొద్దున్న వరకు కూడా బహుగా ఆనందించే లౌకికం కావాలి. వాటిని ఆశించి ఉన్నందున ఈ సంఘమును ప్రభు దిక్కుమాలిన వాడు వనిరి. వీటన్నిటిని ఎవరైతే ఆశించి ఇయ్యే కావాలంటున్నారో నువ్వు దిక్కుమాలిన వాడవు. ఈ మాట ప్రభు చెప్పే మాట, దిక్కుమాలిన వాడవు అనేది. ఆ దిక్కులేని వాడను ప్రభు, ఈ అండ జేరి మృక్కి సేవింతును ప్రభు, మృక్కి వినవించు వారి అక్కరలను తీర్చు సత్యమున గ్రక్కున నిడి ఎదరించి మక్కువై దేవతనయో. దిక్కులేని వాడను ప్రభు, నీ అండ జేరి మృక్కి సేవింతును ప్రభు, ఘోర పాప భారములెన్నను మోయుచు నలుయు వారులానా రండంచుచును బురిదయను చిలిచియున్న సారవాకులెరుగ కదుక భారముంది తుదిని నీ దరి చేరిచి ననాదరించుము. దిక్కులేని వాడను ప్రభు, నీ ఎండ చేరి మృక్కి సేవింతును ప్రభు. బలము లేని వాడను ప్రభు, కేవలము పాపములను చేసి ఎలిసితిని ప్రభు. ఇలను నోర్చినట్టి కలుషజాలములను నీవు తొలగజేసి ఆత్మకధిక బలమునొసగి మానవుమయ్యా. దిక్కులేని వాడను ప్రభు, నీ అండ చేరి మృక్కి సేవింతును ప్రభు. మృక్కు వినవించు వారి అక్కరలను తీర్చి సత్యము గ్రక్కున నిడి అందరించి మృక్కువై దేవతనియా. దిక్కులేని వాడను ప్రభు. ఇది మనకి దేవుని మాట. మన అతన్ని కోరుకుంటాం. దిక్కు నీవే, నువ్వు తప్ప నాకెవరు లేదు ప్రభు, ఎన్నున్నా నువ్వు లేనిది అంతా జీరో అని నువ్వు విశ్వాసంతోని దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలా. దానివల్ల దరిద్రుడవు ఎన్ని ఉన్నప్పుడు ఏమంటున్నాడంటే నువ్వు దరిద్రుడవు. ఈ లవొదికయ సంఘ కాలంలో ఇహలోక ధనము సమృద్ధిగానే ఉన్నది. ఇహలోక లోకము సంఘములోని ఇహలోక ధనము సమృద్ధిగానే ఉన్నది. ఇహలోకము, ఈ లోకము నీ దగ్గర సమృద్ధిగానే అన్నీ ఉన్నాయి. ధనముంది, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ కాలంలో ఉద్యోగములు, నివాసములు, జీవితములు, ఈ లోకములో ఉద్యోగాలు, మంచి మంచి ఉద్యోగాలు, నివాసాలు, మంచి మంచి గృహాలు, జీతములు, మంచి ఖరీదైన జీతములు, ఖరీదైన విలాసములు, మన ఇష్టానుసారపరంగా విలాసములు, మహావైభవంగానున్నవి. కానీ మంచి ఆదర్శంగా మనకి ఇష్టానుసారపరంగా ఉన్నాయి. కానీ దేవుని సన్నిధిలో నుండి పరలోక సంబంధమైన ధనమును నీ దగ్గర లేదు. పరలోక సంబంధమైన ధనము కావాలి. ఈ లోకాల్లోని అన్నీ ఉన్నామని మనం విర్రవీగకూడదు. స్థితిని సంపాదించుకునే లేనందున నువ్వు దరిద్రుడవు. ఈ స్థితిని నువ్వు సంపాదించుకోలేకపోతున్నావు. ఏ స్థితిని? పరలోక స్థితిని నువ్వు సంపాదించుకోలేకపోతున్నావు. కనుక నువ్వు దరిద్రుడవు అని ప్రభువు పలుకుచున్నారు.
ఆ స్థితి కావాలి. ఇది ఆత్మీయ స్థితి. ఈ ఆత్మస్థితి నువ్వు సంపాదించుకోవాలి. సంపాదించుకోకపోతే నువ్వు దరిద్రుడవు. కానీ ప్రస్తుత కాల సంఘమేమి ధనవంతులము, ధనవృద్ధి చేసుకున్నాము, మాకేమీ కొదువ లేదని చెప్పుకొనుచున్నారు. మేము ధనవంతులము, మళ్ళీ ధనవృద్ధి చేసుకున్నాము, ఈ లోకంలో మాకేమీ లోటు లేదు. జబ్బు వచ్చిన హాస్పిటల్కి వెళ్తున్నాము, రూపాయి అయితే 4 రూపాయలు ఖర్చు పెడుతున్నాము, మాకు భయం లేదు, ఎవరు మాకు అక్కర్లేదు, ఆధారం దేవుడు లేక అక్కర్లేదు, మాకేమీ కొదువ లేదని చెప్పుకొనుచున్నారు ఈ లోకంలో ఉన్న చాలామంది. అనగా వారికి కలిగిన బడులు గుడులు, ఈ లోకంలో బడులు గుడులు, విద్యా ఉద్యోగములు కూడా ఘనత వీటిని బట్టి మేము ధనవంతులం అనుకొనుచున్నారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ధనవంతులం అని అంటున్నారు. నిన్న కరోనా 2021లో వచ్చింది. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి బ్రతకాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు, ఆయన బ్రతకలేరు. ఎందుకంటే ధనము అడ్డు రాలేదు, ఆస్తి అడ్డు రాలేదు, అధికారం అడ్డు రాలేదు. కానీ దేవుని ప్రేమ ఉన్నవాళ్ళు చాలా వరకు బ్రతికారు. ఆత్మీయ విషయంలోనూ దరిద్రత పోయి భాగ్యవంతులు కావాలన్న ఎడల క్రీస్తు ప్రభు సన్నిధికి రావాలెను. ఆస్తిమంతులు కాదు కావాల్సింది, ఈ ఆస్తి కంటే ఇంకా ఎక్కువ ఆస్తి, ధనము, విద్య, బిడలకి అన్నీ కూడా ఉండాలంటే క్రీస్తు ప్రభు సన్నిధికి మాత్రం మనం ఖచ్చితంగా రావాలి. అప్పుడు ప్రభుని గూర్చిన రక్షణ పత్రిక వెదజల్లి కోట్ల రూపాయలు సంపాదించి, అప్పుడు ప్రభుని గూర్చిన రక్షణ బాప్తిసము. ఈ బాప్తిసం అంటే మరి కొంతమంది రకరకాలుగా అనుకుంటున్నారు, కానీ దత్తపుత్రత అంటే దేవునికి మనము దత్తపుత్రులయ్యాము, దేవునికి బిడ్డలమయ్యాము. ఎప్పుడైతే చంటి బిడ్డ వేడ్చినప్పుడు తల్లి తండ్రి ఏ రూపంగా అయితే ఎత్తుకుంటారో, అలాగే మనకు శ్రమ, బాధ, కష్టం వచ్చినప్పుడు అతను దత్తపుత్రులు అయినప్పుడు అలాగా మన బాధలు కష్టాలు తీర్చడానికి దేవుడికి సిద్ధంగా ఉన్నారు. వెదజల్లి పత్రికలు వెదజల్లి కోట్ల రూపాయలు సంపాదించి, కోట్లాది రూపాయలు పత్రిక వెదజల్లి దేవుని వాక్య విషయంలోను, దేవునికి ఖర్చు పెట్టిన విషయంలోను, పరలోక భాగ్య విషయంలోను, ఇవన్నీ కూడా ఈ లోకంలోని కోట్లు లక్షలు ఖర్చు పెట్టి మహాసభలు ఎన్నెన్నో చేస్తున్నారు. ఇలా చేసిన వాళ్ళు భిక్షకులైన వారిని, అనగా ఆత్మీయ సంబంధంగా దరిద్రుల వారిని పోషించెదరు. నువ్వు దరిద్రుడవు, నువ్వు ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా దరిద్రుడవే. కానీ ఈ రూపంగా మనము దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని యందు లక్షల కోట్లు ఖర్చు పెడితే అది దేవుని పరిశుద్ధాత్మ ఆవరణతో పరలోకంలో నువ్వు అత్యధికంగా ఎక్కువ ధనాన్ని సంపాదించుకున్నట్టు. లక్షలాది వెదజల్లి చల్లి బీదలకు పోషించెదవు. లక్షలు లాది వెదజల్లి బీదలను పోషించెదవు. రక్షణ మార్గము చూపుచూ వారికి శిక్ష మార్గము తప్పించెదవు. రక్షణ మార్గము అది చూపుచు రక్షణ మార్గము. మరి బాప్తిసము కాకుండా దత్తపుత్రత అతను స్వీకరిస్తున్నారు. శిక్ష మార్గము తప్పించెదవు. ఈ రక్షణ మార్గానికి నువ్వు దారి తీయాలంటే నువ్వు దత్తపుత్రత అవ్వాలి. ఈ శిక్ష మార్గం నుండి నువ్వు తప్పించుకోగలవు. రక్షణ పత్రిక ఎన్నో కోట్ల రాజ్యములను ఉంచవలెను. రక్షణ పత్రిక, రక్షణ బాప్తిసము ఎన్నో కోట్లు, కోట్లాది జనము రాజ్యములని అన్నిటినీ చల్లవలెను. అంటే అందరు కూడా ఇది తెలియాలి. ఏ రూపంగా అయితే ఇత్తనాలు జల్లాము, ఆ ఇత్తనాలు చక్కగా మంచి నేల మీద పడ్డప్పుడు ఏదైతే వెదజల్లి మొక్కలు వచ్చినాయో, అలాగే మన కోట్లాది జనానికి ఈ వాక్యాన్ని మనం ప్రచారం చేయాలి. ఎంతవరకు మనం చేస్తున్నాము? కనీసం లేదంటే మరి మీరు చెప్పేదన్నా ప్రజలకి ఒకరికి ఒకరికి తెలియపరిచి వాళ్ళందరూ తెలుసుకునే వాతావరణం మనం కల్పించాలి. శిక్ష ప్రజలకు తొలగింపును నీ సిద్ధాంత బోధనల వలన తొలగింపుము. ఈ శిక్ష ప్రజలకు శిక్ష పడి ఉన్నారు, శిక్షలో ఉన్నారు, బోధ లేనందువల్ల, రక్షణ లేనందువల్ల. అందుకు ఇది అన్నీ మనం ఏం చేయాలి? నువ్వు ఆ తెలుసుకోలేని వాళ్ళకి నువ్వు తెలియపరిస్తే, ఇది అందరికీ నువ్వు పంపితే తొలగింపి నీ సిద్ధాంత బోధల వలన అందరూ కూడా రక్షణ మార్గాన్ని నడుస్తారు. ఆ దీవెనలు మీరు ఎవరికైతే పంపించారో ఆ దీవెనలు వాళ్ళకే చెందుతాయి. గ్రుడ్డివాడవు పైనున్న వాతావరణం మీద మనం ఉంటే గ్రుడ్డివాడవు అంటున్నారు. ఈ సకకాల విశ్వాసులు లోకంలోనే సకలేశ్వర్యములను, అన్యాశ్వర్యములను, రకరకాలైన వినోదములు ఎక్కువ ఇయ్యే జరుగుతున్నాయి. టౌన్కి వెళ్తాం, అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, వినోదాలు, విందులు, రకరకాలుగా డాన్సులు ఎన్నో ఉన్నాయి. సమస్తమును చూడగలిగిన భవ్య దృష్టి కలిగి ఉన్నారు. ఇవన్నీ కూడా చూసి ఈ లోకంలో భవ్య దృష్టి, ఈ భవ్య శరీరంకి అయ్యే చూసి ఆనందిస్తున్నారు. కానీ దేవుని దూతలను, పరిశుద్ధులను, దేవుని దూతలను, పరిశుద్ధులను, పరలోక రాజ్యమును చూడగలిగిన ఆత్మీయ దృష్టి మరియు పరలోకములో ఆత్మదృష్టి, తర్వాత ఆ చూడగలిగిన ఆత్మీయ దృష్టి, ఈ ఆత్మకు సంబంధించిన దృష్టి, దేవదూతలు, దేవుడు, పరిశుద్ధులు, ఇవన్నీ చూసి నువ్వు అప్పుడు బహుగా ఆనందించాలి. అంతేగాని లోకములో ఉన్న మనకి ఆనందము, ఐశ్వర్యము ఇవన్నీ ఉపయోగపడవు. మరియు అంతరంగ దృష్టి లేనందువల్ల గ్రుడ్డివాడవు. ఫస్ట్ హెడ్డింగ్ అదే, గ్రుడ్డివాడవు. నువ్వు ఎంత ఉన్నా, నువ్వు ఎన్ని ఉన్నా, ఇది ఏముండాలి? అంతరంగ దృష్టి లేనందువల్ల గ్రుడ్డివాడు అని ప్రభు పలుకుచున్నారు. ఈ అంతరంగ దృష్టి కానీ నీకు లేకపోతే రేపొద్దునకి రాకడ వచ్చినప్పుడు ఊ అని శబ్దం వచ్చినప్పుడు నీకు వినబడదు. అది వినే స్వరాన్ని వినే శక్తి, భక్తి, విశ్వాసము, నమ్మకము ఈ లోకంలో ఉన్నప్పుడు మనం నేర్చుకోవాలి. అది రాకపోతే దేవుణ్ణి అడిగి మనమందరం కూడా నేర్చుకోవాలి. అది మాత్రం చాలా ఇంపార్టెంటు. అందరికి కూడా నేను ప్రాధేయపడి చెప్తున్నాను. దిగంబరుడవు. ఆదిలో ఆదాము అవ్వలు దైవజ్ఞానాన్ని మీరి, ఆదాము అవ్వలు ఎలా ఉన్నారు ఆది కాలములో? ప్రభు ఈ లోకములో వచ్చినప్పుడు ఆదామా, అవ్వా ఎక్కడ ఉన్నారు అంటే, ప్రభువా ఇక్కడే ఉన్నా నేను, గబగబ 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 ప్రభు ఎదుర్కొంటూ వచ్చి ప్రభుతోనే సంభాషించేవాడు. ఇప్పుడు దిగరత్వం అయిపోయింది. ఎందుకని? చెప్పింది చేయలేదు, వద్దన్న పండు తిన్నారు, అందుకని ఇప్పుడు దిగంబరులు అయిపోయారు. ఆదామునే, ఆదామా ఎక్కడ ఉన్నావని ప్రభు అడిగితే వీళ్ళు ఏమంటున్నారు? చెట్టు పక్కన ఉన్నాము, కచ్చడాలు కట్టుకొని ఉన్నాము అని అన్నారు. ఎందుకు రాకూడదంటే మాకు సిగ్గేస్తుంది అన్నారు. మీకు సిగ్గు తెలియపరిచిన వాళ్ళు ఎవరు అంటే, ఆ వద్దన్న పండు తిన్నారా అంటే తిన్నాము అన్నారు. అందుకు వీళ్ళకి సిగ్గు అనేది ఇప్పుడు కలిగింది. మహిమ వస్త్రములు పోగొట్టుకొని దిగంబరులై ఉన్నప్పుడు, ఎప్పుడైతే పండు తిన్నారో మహిమ వస్త్రములు పోగొట్టుకున్నారు, ఇప్పుడు దిగంబరులై ఉన్నామని తెలుసుకున్నారు.
దేవుడు వారికి చర్మపు చొక్కాలను ఇచ్చెను. దేవుడు వారికి ఏం చేశారు? చర్మపు చొక్కాలను మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు అనేక రకమైన విలువైన వస్త్రములు లోకంలో ప్రబలముగా ఉన్నవి. వాటికంటే విలువైనవి ఎన్నెన్నో రకరకాల పట్టు వస్త్రాలు, వాటికంటే ఇంకా విలువైన వస్త్రాలు ఎన్నో రకరకాలుగా ఉన్నాయి. అంతరంగ దిగంబరత్వము పోగొట్టుకునే వస్త్రములు, ఈ అంతరంగ దిగంబరను పోగొట్టుకునే వస్త్రములు క్రీస్తు ప్రభుని వద్ద మాత్రమే ఉన్నవి. మంచి వస్త్రములు, పరిశుద్ధమైన వస్త్రములు, మహిమ కలిగిన వస్త్రములు అది యేసు దగ్గరే ఉన్నాయి కానీ ఇంక ఎవరి దగ్గర కూడా లేవు. వాటిని సంపాదించుకున్నటకు క్రీస్తు ప్రభు నొద్దకు రాలేకపోతున్నారు. అవి సంపాదించుకోవాలంటే దేవుని దగ్గరికి రావాలి, క్రీస్తు ప్రభు దగ్గరికి కంపల్సరిగా రావాలి. కనుకనే వారిని ప్రభు దిగంబరుడవని పలుకుతున్నారు. అందుకని నువ్వు దిగంబరుడవు అని ప్రభు పలుకుచున్నారు. అయిపోయిందా? చిన్న పాట. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెను. నీతిమంతునిగా నన్ను తీర్చి నీదు ఆత్మతో నన్ను నింపినందున, నీవు చూపిన నీ కృప నెమరవలెను. ఈ నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెను. జీవవాక్యము నాలోన నిలిపి జీవ మార్గములో నడిపించినందున జీవాధిపతి నిన్ను నే విడవలెను, నిన్ను నేను ఎడవలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెను. ప్రభా, మహిమ కలిగిన దేవా, నీకే స్తోత్రం నాయనా. బిడ్డలు నా ప్రభా, ఇది సక్రంగా నా ప్రభా విని నా ప్రభా అందరికీ అందేలాగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, తర్వాత షేర్ చేయండి అని చెప్పి ఉన్నాము. వాళ్ళందరూ కూడా అలాగే చేసి అందరూ విని ఇంకా వచ్చే వాక్యాలన్నీ కూడా జాగ్రత్త వినే బాధ్యత వాళ్ళని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.